హాయ్ అండి. నిన్న శ్రీపీఠంలో వారాహి అమ్మవారి పూజ చేసుకున్నామండి. ముందు రోజు టికెట్ తీసేసుకోవాలంటండి. తీసేసుకొని పూజ పూజకి ప్రొద్దుటే వచ్చేయమన్నారండి. ఎనిమిది గంటలకు మొదలు పెట్టారు. పదకొండున్నర వరకు పూజ చేశారండి. చాలా బాగా చేశారండి. తొమ్మిది రోజులు తొమ్మిది అమ్మవారిని పెట్టి ప్రతిష్ఠించి మా చేత కుంకుమ పూజ చేయించారండి. పూజ సామాగ్రి అన్నీ వాళ్ళే ఇచ్చారండి. ఆకులు, వక్కలు, పసుపు కొమ్ములు, కలిసి చెంబు, ప్రసాదం, కొబ్బరికాయ, బెల్లం అన్నీ కూడా వాళ్ళే ఇచ్చారండి. పూజ కూడా చాలా బాగా చేయించారండి. పరిపూర్ణానంద స్వామీజీ అండి, ఆయన ఆధ్వర్యంలో ఇవన్నీ జరిగిందండి. చాలా బాగా చేయించారండి పూజ అయితే. మాకు చాలా తృప్తిగా అనిపించింది. ఇదిగోండి కలిసి కూడా ఎలా పెట్టించి పూజ చేయించారండి. తోరాలు కూడా వాళ్ళే ఇచ్చారు. ఆ తోరాలు పూజ చేసుకున్న తర్వాత మనం చేతికి కట్టుకోవచ్చండి, లేదంటే మంగళసూత్రాల తాళ్ళలో కట్టుకోమన్నారండి. పూజ అయితే మాత్రం చాలా బాగా చేయించారు. పూజ అయిపోయిన తర్వాత హోమం మొదలు పెట్టారండి. హోమం కూడా చాలా చాలా బాగా చేశారండి. మేము అలా కూర్చుండిపోయామండి. హోమం అయ్యే వరకు కూడా, పూర్తి అయ్యే వరకు కూడా అక్కడే కూర్చున్నామండి. చాలా బాగా చేశారు. నిజంగా చాలా వారాహి అమ్మవారి పూజ చాలా బాగా చేశారండి. స్వామీజీ మంచి ప్రవచనాలు కూడా చెప్పారండి. ఆ ప్రవచనం అది విన్నామండి. హోమం కూడా చాలా చక్కగా చూసామండి. అయితే సుజాత గారని మా ఫ్రెండ్ ఉన్నారండి, ఆవిడ తీసుకున్నారండి టికెట్. తీసుకుని లావణ్య గారు రండి పూజకని చెప్పారండి. ఇదిగోండి సుజాత గారు ఈవిడేనండి. ఈవిడే మాకు ఈవిడ వల్ల మేము పూజ చేసుకున్నాం. Thank you Sujatha గారు. హోమం అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టారండి. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. భోజనాలు చేసి మేము హోమం చూసుకుని హోమం చూసుకున్న తర్వాత భోజనాలు చేసి మేము ఇంటికి వచ్చేసామండి. చాలా బాగా చేశారండి శ్రీపీఠంలో. శ్రీపీఠంలో పూజలు చాలా బాగా చేస్తున్నారండి. నవరాత్రుల్లో కూడా రోజు చాలా బాగా చేశారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.